ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందలేదు అన్నది ఒక సత్యం, ఒక వాస్తవం. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విభజన హక్కుల్లో ఏ ఒక్కటి కూడా మనము ఇంతవరకు పొందుకోలేకపోయాం. దానికి కారణం, ముఖ్య కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆ రోజున 5 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అన్న వాగ్దానం ఇస్తే దాన్ని బీజేపీ పార్టీ 5 సంవత్సరాలు సరిపోవు. ఆ రోజు బీజేపీ చెప్పిన పాట 10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని వాగ్దానం చేశారు. మన రాష్ట్రంలో, మన తిరుపతిలో మోదీ గారు స్వయంగా వచ్చి 10 సంవత్సరాల స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తాము అని చెప్పి పుణ్యక్షేత్రంలో వాగ్దానం చేసి కూడా ఈ రోజుకి 10 సంవత్సరాలు దాటిపోయినా మన హక్కులలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు బీజేపీ పార్టీ. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, స్పెషల్ స్టేటస్ కోసము అందరము రండి, మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ఎందుకు స్పెషల్ స్టేటస్ రాదో చూద్దాము అన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు. ఆ రోజు మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము, బీజేపీ మెడలు వంచుతాము అన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు. బీజేపీ మీద స్పెషల్ స్టేటస్ కోసం ఒత్తిడి తెచ్చింది లేదు. బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పి ఆ మాటను తుంగలో తొక్కిన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా, అంటే పర్మిషన్లు వాళ్లే ఇచ్చి డబ్బులు వాళ్లే పెట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి అన్నది మనకు వాగ్దానం అయితే పోలవరం ప్రాజెక్టు కూడా కదలలేదు. స్పెషల్ స్టేటస్ ఈరోజు లేదు. స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి మన రాష్ట్రానికి రాయితీలు రాలేదు, మన రాష్ట్రానికి ట్యాక్స్ బెనిఫిట్స్ రాలేదు, కాబట్టి పరిశ్రమలు రాలేదు. పట్టుమని పెద్ద పరిశ్రమలు 10 కూడా రాలేదు కాబట్టే మన బిడ్డలకి ఈరోజు ఉద్యోగాలు రాలేదు. పరిశ్రమలు రాలేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా రాలేదు. సో ఈరోజు వాస్తవం 10 సంవత్సరాలు అయిపోయినా బీజేపీ పార్టీ మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఈ రోజుకి కూడా మనకు చెప్పుకోతగ్గ రాజధాని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మనకు సరిపోదు అని 3 రాజధానీలు, ఒకటి సరిపోదు అని 3 రాజధానీలు అన్నవారు ఇప్పుడు ఈ రోజుకి ఒక్క రాజధాని కూడా మనకు తయారు చేయలేదు. కాబట్టి బీజేపీ పార్టీ మనకు ఎంత అన్యాయం చేస్తున్నా, పోలవరం విషయంలో అయినా, క్యాపిటల్ విషయంలో అయినా, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయినా, లేకపోతే స్పెషల్ స్టేటస్ అయినా, విశాఖ రైల్వే జోన్ అయినా, ఉత్తరాంధ్రకి రాయలసీమకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీలైనా, ఇది ఏ ఒక్కటి చెయ్యకపోయినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం ఏమిటి అంటే బీజేపీ పార్టీ నాయకులు అమిత్ షాకి మోడీకి వెళ్ళి సాగిలబడుతున్నారు. వాళ్ళను వాళ్ళను బానిసలుగా చేసుకోవడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బానిసలను చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాబట్టే ఈరోజు ఇంత గట్టిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం కొట్లాడుతుంది. నిన్న కూడా యువత కోసం మేము ఎంతవరకు వెళ్ళి పోరాటం చేశామో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూశారు. పార్టీ ఆఫీస్లో ఒక రాత్రి మహిళ అయ్యుండి కూడా బయట పోలీసుల భయంతో హౌస్ అరెస్టులు చేస్తారు, ఉద్యమం చెయ్యనియరు అన్న భయంతో పార్టీ ఆఫీస్లోనే రాత్రంతా గడిపాం. ఆ తర్వాత కూడా పొద్దు నుంచి అరెస్టు చేస్తాము చేస్తాము అని ఎంత బెదిరించినా కూడా మొండి పట్టు పట్టి ధర్నాలు చేశాము. ఆఖరికి అరెస్టులు అయ్యాము, గాయపడ్డాము, అవమానపడ్డాం కూడా. ఇదంతా పర్వాలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధమే. ఈ ప్రయాణంలో భాగంగానే ఈరోజు ఇటు సిపిఎం పార్టీ అయితేనేమి, సిపిఐ పార్టీ అయితేనేమి నిన్న కూడా వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. నిన్న కూడా వచ్చి మేము కూడా యువత కోసం పోరాటం చేయాలి, చేస్తున్నాము, మీకు సంఘీభావం తెలుపుతున్నాము అని వాళ్ళు పెద్ద మనసు చేసుకొని రావడం జరిగింది. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈరోజు సిపిఎం పార్టీ కూడా ముందుకొచ్చింది. ఈరోజు సిపిఎం పార్టీ మేము ఢిల్లీలోనే సీతారాం ఏచూరి గారిని కలవడం జరిగింది. కలిసి పోరాటం చేద్దాము అన్న దాని మీద డిస్కషన్ జరిగింది. మేమందరము కలిసి పని చేయాలని నిర్ణయించుకున్నాం. మా చర్చలు జరుగుతున్నాయి. మేము కలిసి పోరాటం చేస్తున్నప్పుడు కలిసి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు. పొత్తుల విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి.